దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. మనం మాట్లాడే మాటలోనూ జాగ్రత్తగా మాట్లాడాలని, అలాగే మనం ప్రవర్తించే ప్రవర్తనలోనూ పరిశుద్ధంగా ఉండాలని, అలాగే మన కుటుంబ సభ్యులను, అదేవిధంగా మన ఇరుగు పొరుగు వారిని, మన బంధువులని, స్నేహితులని ప్రేమించాలని చెప్తూ ఉన్నారు. ఆ ప్రేమలో ఎటువంటి కళంకము లేకుండా, కల్మషం లేకుండా దేవుని ప్రేమ మన మీద ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి ప్రేమని మనం ఇతరుల పట్ల చూపించగలగాలి. విశ్వాసములోనూ పవిత్రతలోనూ కూడా విశ్వాసులకు మాదిరిగా ఉండుము అని ఉంటుంది. విశ్వాసులంటే ఎలా ఉంటారో ఇక్కడ మనకి వివరంగా చెప్పారు. ప్రియ సహోదరులారా, పవిత్రమైన జీవితాన్ని ఎవరైతే గడుపుతారో, దేవునికి ఎవరైతే విధేయులుగా జీవిస్తారో వారు విశ్వాసులుగా పరిగణించబడతారు. అటువంటి విశ్వాసులకి మనం మాదిరిగా ఉండాలి. మాదిరి అని అంటే వారి వలె మనం ఉండాలి, నడుచుకోవాలి. ప్రతి ప్రవర్తన విషయంలోనూ, ప్రతి విషయంలోనూ కూడా మనం తప్పిపోకుండా దేవుని యొక్క మాటల్ని విని ఆచరించేవారుగా ఉండాలి. దేవుని యొక్క మాటల్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా వాటిని మనం క్రియల రూపంలో చూపించగలగాలి. దేవుని యొక్క ప్రేమని మనం ఎప్పుడైతే క్రియల రూపంలో చూపిస్తామో అప్పుడు మనం దేవుని కుమారులుగా పిలువబడతాం. మనం సమాధానపరచగలగాలి. సమాధానపరచువారు దేవుని కుమారులు అనబడదురని బైబిల్ గ్రంథంలో ఉంది. ఎవరైతే ఆయన ఆజ్ఞలు పాటిస్తారో, ఎవరైతే మారు మనసును పొందుకొని క్రీస్తు మనకి చూపించినటువంటి పవిత్రమైన పవి పవిత్రకరమైనటువంటి మాదిరిని అవలంబిస్తారో వారు పరిశుద్ధంగా జీవించగలరు. దేవుని యొక్క కృప ఎల్లప్పుడూ కూడా వారి మీద ఉంటుంది. ఈరోజు మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, మనం మాట్లాడేటప్పుడు మన మాట వలన ఎవరూ కూడా బాధపడే విధంగా ఉండకూడదు. అలాగే మనం ప్రవర్తించే ప్రవర్తనలోనూ కూడా కఠినంగా ఉండకూడదు. నీ ప్రవర్తన వల్ల ఎదుటివారు నష్టపోవచ్చు, ఎదుటివారికి గాయం కూడా అవ్వచ్చు.
అటువంటి ప్రవర్తనని నీవు కలిగి లేకుండా జీవించాలని ప్రభువారు చెప్తూ ఉన్నారు. నువ్వు ప్రేమించే విధానంలో కూడా చక్కటి మార్గాన్ని అవలంబించాలి. ఒకరి పట్ల ప్రేమగా, మరి ఒకరి పట్ల ద్వేషంగా, కపటపూరితమైన నాటకమైనటువంటి ప్రేమ నీలో ఉండకూడదు. దేవుడు మనల్ని ఎటువంటి స్వార్థం లేకుండా ఎన్ని తప్పులు చేసినా సరే మనల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడో అటువంటి ప్రేమని మనం కూడా దేవుని పట్ల కలిగి ఉండి, మనం చేసినటువంటి పాపములను బట్టి, మనం చేసినటువంటి అపరాధములను బట్టి మనం క్షమాపణని దేవుని దగ్గర వేడుకోవాలి. ఎప్పుడైతే నీవు క్షమాపణని పొందుకుంటావో, నీ పాపముల నిమిత్తం, నీ యొక్క ప్రయాస నిమిత్తం నువ్వు ఎప్పుడైతే పాపక్షమాపణ పొందుకుంటావో నూతన వ్యక్తిగా నీవు తీర్చబడతావు. నూతన స్వభావాన్ని ధరించుకొని పరలోక రాజ్యంలోనికి వెళ్ళే భాగ్యాన్ని నీవు, నీ కుటుంబ సభ్యులందరూ కూడా పొందుకోగలరు. ఎందుకంటే ఈ అల్పకాల పాపభోగాలకి బానిసలై నరకానికి వెళ్ళే కంటే మనం దేవుని యొక్క మార్గాన్ని అనుసరించి అది కష్టంగా ఉన్నా సరే దేవుని యొక్క రాకడ పర్యంతరం వరకు కూడా మనం కనిపెట్టుకుని ఉండి పరలోక రాజ్యం వెళ్ళడం ఎంతో మేలు, ఎంతో శ్రేయస్కరం. అటువంటి మహద్భాగ్యాన్ని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మేము నిలవబడడానికి కూడా అర్హత లేని వాళ్ళం. మమ్మల్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచినందుకు మీకు వందనాలు. ఉన్నతమైన స్థానం స్థానంలో నిలవబెట్టబోతున్నందుకు మీకు వందనాలనైనా. అనేకమైన బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారిని, పరీక్షలు రాసిన వారిని ప్రభా, సరైన జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారిని, కుటుంబ కలహాల చేత బాధపడుతూ శాంతి సమాధానం లేకుండా బాధపడుతున్న వారిని, మద్యానికి చెడు అలవాట్లకి బానిసలైన వారిని, ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ప్రతి బలహీనతల నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. అనారోగ్య సమస్యలతో హాస్పిటల్స్లో ఉండి ప్రార్థన సహాయం కోరిన ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన బలహీనత నుండి మీరే విడుదల అనుగ్రహించండి. మీ కృప, కాపుదల, దయ, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు నాకు మాకు అందరికీ ప్రసాదించండి. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ ఆశీర్వాదాన్ని మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, మీకు సమస్తము సాధ్యమే ప్రభా.
ఎవరైతే మీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ మీ ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి తండ్రి కుమార పరిశుద్ధాత్మనామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.